హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఐదు కోళ్ళ గాబుల మెటీరియల్ A.P.S.R.T.C bus కి వేశానండి. అవి వేసింది నీలి వెంకట్రావు గారికి అండి, తెనాలి. నేను ప్రతి వీడియోలో కూడా నవత ట్రాన్స్పోర్ట్కి ఐదు కోళ్ళ గాబుల మెటీరియల్ వేశానని పెట్టానండి. నా వీడియోస్లో వందకి తొంభై శాతం వీడియోలు కూడా మొత్తం నవత ట్రాన్స్పోర్ట్లోనే వేసాను. ఇది బస్కి ఎందు గురించి వేసాను ఏంటనేది ఈ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. నాకు చాలామంది ఫోన్ కాల్స్ అనేది చేస్తున్నారండి. ఈ గాబుల మెటీరియల్ ఎంత పడుతుంది ఏంటి అనేది మొత్తం అంతా అడుగుతున్నారు. నేను ప్రతి వీడియోలో చెప్పిన చెప్పానండి. ఒక్కొక్క గాబు మెటీరియల్ వచ్చేసరికి పద్నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది. ప్లస్ ట్రాన్స్పోర్ట్ ఛార్జీ పది అయితే నేను పెట్టుకుంటాను, ఇరవై అయితే నేను పెట్టుకుంటాను, ప్లస్ టూల్స్ అనేది ఇస్తాను, ఐదు అయితే మీరు పెట్టుకోవాలని చెప్తున్నానండి. నేను ఇక్కడి నుంచి ఏలూరు ట్రాన్స్పోర్ట్ దగ్గరికి తీసుకెళ్ళి వేయడానికి నాకు ఒక పూట టైం అనేది సరిపోతుందండి. మళ్ళీ అంతేకాకుండా అక్కడ ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి ఇవ్వాలి, ఇక్కడ నేను ఏలూరు వెళ్ళడానికి నాకు ఖర్చులు అవుతాయి కదండి. అందు గురించి పద్నాలుగు వందల యాభై రూపాయలు. మళ్ళీ అంతేకాకుండా నేను వేసేది హెవీదండి, లైట్ కాదు. ఇది మన గాబుల క్వాలిటీ ఇప్పుడు వరకు రిమార్క్ అనేది రాలేదండి. క్వాలిటీ మట్టుకి నెంబర్ వన్గా చాలా బాగుంటుంది. మళ్ళీ గాబుల మెటీరియల్ అనేది నవత ట్రాన్స్పోర్ట్లో అయినా ఈ ఆర్టీసీ బస్కైనా ఇక నుంచి వేస్తానండి. వారు నీలి వెంకట్రావు గారు మాకు బస్ స్టాండ్ దగ్గరలో ఉంటుందండి, నవత ట్రాన్స్పోర్ట్ కొద్దిగా దూరం ఉంటుందని చెప్పారండి. అప్పుడు నేను ఇక్కడ మాకు ఏలూరులో కొత్త బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళానండి. తీసుకెళ్తే వాళ్ళు చాలాసేపు దాకా అది కుదరదని చెప్పారండి. నేను కస్టమర్ గురించి కొంచెం రిక్వెస్ట్ చేశానండి. చేస్తే సరే వేసుకుంటాం అన్నారు. అప్పుడు ఆర్టీసీ బస్కి అనేది వేసానండి. మనం నవత ట్రాన్స్పోర్ట్ కంటే ఆర్టీ ఆర్టీసీ బస్ అనేది స్పీడ్గా అనేది అలా వస్తుందండి మీకు. ఈ మెటీరియల్ అంటే వాళ్ళకి మెట్లు స్టాండ్లా ఉండదంటండి, దాని మీద నుంచి ఎక్కి బస్సు మీద అనేది వేస్తారు. మళ్ళీ మనం గాబుల మెటీరియలే కాకుండా ఈ కోళ్ళ మగ్గులు, తాళ్ళు, కోళ్ళ బుట్టలు మీకు ఏవి కావాలన్నా కానీ నేను ఆర్టీసీకి వేస్తానండి. ఈ ఆర్టీసీ అనేటప్పటికి మీకు అసలు టైం పట్టదండి. నవత ట్రాన్స్పోర్ట్ అనేటప్పటికి రెండు రోజులు మూడు రోజులు టైం అనేది పడుద్ది. కాకపోతే నేను కొంచెం వాళ్ళు నవత ట్రాన్స్పోర్ట్ అంటే కొద్దిగా పరిచయం వలన నేను ఎక్కువగా నవత ట్రాన్స్పోర్ట్లో అనేది వేస్తానండి. మీరు ఆర్టీసీ బస్కి ఏమంటే వేస్తానండి, లేకపోతే నవత ట్రాన్స్పోర్ట్కి ఏమంటే వేస్తాను. అది మీ నిర్ణయం బట్టి ఉంటుందండి. నేను ఈ గాబుల మెటీరియల్ పంపిందే కాకుండా నేను యూట్యూబ్లో వీడియో పెట్టానండి, గాబు చేసిన వీడియో. ఆ వీడియో చూస్తే మీకు అర్థమైపోద్ది. ఇంకా ఆ వీడియో చూసినా మీకు అర్థం కాకపోతే మీరు ఎక్కడ దాకా చేసారు ఏంటనేది నాకు చెప్తే నేను మీకు క్లారిటీగా అర్థమయ్యేలాగా అనేది చెప్తానండి. నేను గాబుల మెటీరియల్ పంపిందే కాకుండా మీకు అర్థమయ్యేలాగా చెప్తేనే నాకు నేను గాబుల మెటీరియల్ పంపిన దానికి వాల్యూ అనేది ఉంటుందండి. నేను ఎంత బిజీగా ఉన్నా కానీ మీకు రెస్పాన్స్ అనేది ఇస్తాను మెటీరియల్ పంపిన వారికి.
అలాగే ఈ మధ్యకాలంలో కోళ్ళకి వైరస్ అనేది వస్తున్నాయండి. అవి రాకుండా చాలా జాగ్రత్తలు చూసుకోండి. నేను అంతకు ముందు వీడియోలో అనేది నేను చెప్పానండి, పదిహేను రోజులకోసారి రెండు ఎల్లుల్లిపాయల కాడికే మేత పెట్టేసిన తర్వాత సాయంత్రం రెండు ఎల్లుల్లిపాయల కాడికే పైన తొక్కవలసి అనేది పెట్టండి. ఇదిగోండి, నేను అక్కడ తీసుకెళ్ళిన తర్వాత వారికి వీడియో తీసి అనేది పెట్టానండి. నేను ఇలాగా A P S R T Cకి నేను తీసుకెళ్ళాను మెటీరియల్ అని. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి. Thanks for watching అండి.